రోజు నువ్వు స్కూల్కి పోతున్నావు కదా, ఏం చేస్తున్నావు నువ్వు స్కూల్లో మార్నింగ్ నుంచి ఇప్పుడు వరకు?
కాయలు తింటాను.
కాయలు తింటున్నావా? కాయలు తినే స్కూల్కి పోతున్నావా? ఆ? అవునా, సరే అమ్మా. నువ్వు ఇంకేమన్నా నేర్చుకున్నావా స్కూల్లో? నేర్చుకోలేదా?
ABC నేర్చుకున్నా.
ABC నేర్చుకున్నావా? ఇంకా నీకు ఎవరైనా ఫ్రెండ్స్ ఉన్నారా స్కూల్లో? ఏం పేర్లు?
వాళ్ళ పేర్లు తెలియదు కదా. దుషిత, మళ్ళీ జానీ, మళ్ళీ బానీ.
ఆ, ఆ, ఆ. ఓ, ఏం చేస్తారు నువ్వు మీ ఫ్రెండ్స్ ఏం చేస్తారు స్కూల్లో?
తినే గొట్టలోడు.
ఆ?
తినే.
తినేకి తెచ్చుకుంటారా? తినేకి తెచ్చుకొని తింటారా? అంతేనా? ఇంకేం చేయరా?
హోంవర్క్ రాస్తాడు.
వాళ్ళంతా హోంవర్క్ రాస్తే మరి నువ్వు ఒక్కరోజు కూడా హోంవర్క్ రాయవే? రాస్తావా? అంటే నువ్వు గుడ్ గర్లా? గుడ్ గర్లా బ్యాడ్ గర్లా తల్లి నువ్వు?
అందరూ బుడ్డలే.
అందరు గుడ్ గర్లేనా? అందరు కాదు, నువ్వు గుడ్ గర్లా బ్యాడ్ గర్లా?
Bad girl.
బంగారు తల్లి ఏమన్నా ఒప్పుకుంటుంది. నువ్వు బ్యాడ్ గర్ల్ కదా నాన్నా. రోజు స్కూల్కి పోయి స్నాక్స్ తినేసి, క్యారీ బాక్స్ తినేసి, పెన్సిల్ అన్నీ పోగొట్టుకొని ఇంటికి వచ్చి మేడం మీద కంప్లైంట్ చేసి, ఇవే కదా మనం డైలీ చేసే వర్క్స్. అందరికీ చెప్పు.
అందరికీ.
అందరూ నాలాగే అతి చెయ్యల్లా, బ్యాడ్ గర్ల్ అని
అందరూ నాలాగే అతి చెయ్యల్లా, బ్యాడ్ గర్ల్ అని మేము నేమ్
నేమ్ నేమ్ సంపాదించుకోవాలా.
సూపర్.
ఈ వీడియో
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి,
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching.
మీరు కూడా నాలాగా అతి పాప అయితే
మీరు కూడా నాలాగా అతి పాప అయితే
కామెంట్ చేయండి.
చేయండి.
Bye bye.
Bye.
<laughs>